ఆదరమొప్ప మృకిడుదు నద్రిసుత హృదయానురాగ సంపాదికి దోషభేదికిన్ ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా చేదికి మంజువాదికి నశేష జగజ్జననంద వేదికిన మోదక కాదికిన్న సమదమూషక సాదికి సుప్రసాదికిన. ఈ పద్యము పోతన మహాభాగవతము నుండి గ్రహింపబడినది. భావము: హిమాచల కుమారి అయిన ఉమాదేవి మనస్సులోని అనురాగ సంపదను సంపాదించిన వానికి, కలి కల్మషాలను ఛేదించిన వానికి, ఆపన్నుల విన్నపాలను ఆమోదించిన వానికి, ఆశ్రితుల విఘ్నములను లతలను ఛేదించిన వానికి, మంజుల మధుర భాషణలు కలవానికి, అశేష భక్తులకు విశేష సంతోషాన్ని ప్రసాదించు వానికి, నివేదించిన కుడుములు ఉండ్రాళ్ళు కడుపు నిండా ఆరగించు వానికి, మూషకరాజును అధిరోహించి ముల్లోకాలకు మోద ప్రదాయకుడైన వినాయకునకు మిగుల ప్రియముగా కైమోట్పులు ఘటిస్తాను అని పోతన విఘ్నేశ్వరుని స్తుతించినారు. శుభం.